పెరుగుతో చేస్తాం, తేనెతో చేస్తాం. ఒకసారి ఆ తత్వాన్ని చెప్పుకుందాం. ఒక్కడు మారినా మంచిది, నా తాపత్రయం నాది. అసలు అభిషేకం ఎందుకు శివుడికి? శివ ఆకారం లింగాకారం అండి ప్రధానంగా. శివుడికి కాళ్ళు చేతులు ఉండే ఆకారం ఉండదు. అర్చక స్వాములకు కూడా నమస్కారం పెట్టి కోరుతున్నా, దయచేసి శివుడికి అభిషేకం చేశాక శివుణ్ణి శివుళ్ళ ఉండనేయండి. ముక్కు మూతి మీసాలు పెట్టకండి, వద్దు. మీరు ఆర్టిస్టులు అయితే వేరే చేసుకోండి. అది ఒకరు మొదలెట్టారు ఈ మధ్యన శివాలయాల్లో చూశాను నేను. మూతి పెట్టడం, ముక్కు పెట్టడం, మీసాలు పెట్టడం అవన్నీ పెట్టకూడదండి, శివుడికి ఇష్టం ఉండవు. అలా పెట్టిన చోట శివుడు ఉండడు. ఆయన కావాలని లింగ రూపం ధరిస్తే మనం మళ్ళీ మీసాలు పెట్టి ముక్కు పెట్టి మీతు పెట్టి హడావుడి ఏంటండి అక్కడ? విష్ణుమూర్తి కొన్నా కాబట్టి ఈయన పెట్టడం, విష్ణుతత్వం వేరు, ఆయన ఉంటాడు అలాగా. విష్ణువు లింగ రూపంలో ఉండడు, విగ్రహ రూపంలో ఉంటాడు, చతుర్భుజుడు ఆయన. శివుడు అలా కాదే, శివుడు కాళ్ళు ఉండవు, చేతులు ఉండవు, తల ఉండదు, ఏమీ ఉండవు. శివలింగం మీద పెట్టవలసింది పెట్టగలిగింది ఒక్కటే, మూడు విభూతి రేఖలు అంతే. కుంకుమ బొట్టు పెడితే పెట్టచ్చు, పెట్టకపోయినా పర్వాలేదు, విభూతి రేఖలు చాలు. అంతకుమించి ఏం అక్కర్లేదు, దానికి అలంకారం చేయకూడదు ఇంకా. ఎందుకంటే శివతత్వం ఒకటే లెక్క. అభిషేకం ఎప్పుడు లింగానికే చెయ్యాలి. విగ్రహ రూపంలో చేతులు కాళ్ళు ఉన్న విగ్రహాలకు అభిషేకాలు సాధారణంగా చేయకూడదు, కొన్ని ప్రత్యేక సందర్భాల్లో తప్ప.